నంద్యాల కలెక్టర్ కార్యాలయం వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సాఫ్ట్వేర్ ఉద్యోగాల పేరుతో health and wealth financial solution company పేరుతో 120 కోట్ల ఘరానా మోసం జరిగింది. దీనిలో దాదాపు 900 మందికి పైగా బాధితులు ఉన్నారు. తమను నమ్మించి మోసం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుని తాము కట్టిన డబ్బులను ఇప్పించాలని బాధితుల కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టినట్లు తెలుస్తోంది. అయితే జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు భారీగా చేరుకుని న్యాయం చేయాలంటూ ఆందోళన చేశారు. ఉద్యోగాల పేరుతో రాజారెడ్డి, ఉమామహేశ్వరరెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, వీరారెడ్డి భారీగా డబ్బులు దోచేసి పత్తా లేకుండా పోయారు. ఆళ్లగడ్డ తాలూకా దోర్నిపాడు మండలానికి చెందిన బాధితులు ముక్కుముడిగా జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. బాధితులతో జిల్లా కలెక్టర్ రాజకుమారి, జిల్లా SP Sunil, joint collector Karthik, Allagadda DSP Pramod చర్చించారు. ఈ సందర్భంగా జిల్లా collector Rajakumari work from home అని చెప్పి దాదాపు 900 మంది బాధితుల దగ్గర ఒక్కొక్క ఉద్యోగానికి 3.60 లక్షలు health and wealth financial company వాళ్ళు తీసుకుని బాధితులను ప్రతి నెల 40,000 చొప్పున జీతం ఇస్తామని మోసం చేశారు. బాధితులకు తగిన న్యాయం చేస్తామని హామీనిచ్చారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి శ్యామ్ ఫోన్ ద్వారా అందిస్తారు. శ్యామ్, చెప్పండి, నంద్యాల కలెక్టర్ కార్యాలయం వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొన్నట్లు తెలుస్తోంది. అయితే సాఫ్ట్వేర్ ఉద్యోగాల పేరుతో health and wealth financial solution company పేరుతో కొన్ని కోట్ల వరకు మోసం జరిగినట్లు తెలుస్తోంది. ఎంత మేర దోచుకున్నారు? దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
శశిరేఖ, ప్రధానంగా ఈ ఘరానా మోసం అయితే నంద్యాల జిల్లాలో అయితే వెలుగులోకి వచ్చింది. ఈ నంద్యాల జిల్లా కలెక్టర్ వద్ద, కలెక్టర్ కార్యాలయం వద్ద ఈ రోజు అయితే భారీగా ఈ బాధితులు అయితే ధర్నా చేపట్టడంతో ఇది హాట్ టాపిక్ గా మారి ఇది వెలుగులోకి వచ్చింది. ప్రధానంగా ఈ యొక్క health and wealth financial solution company పేరు మీద ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి భారీగా వసూలు చేసిన క్రమంలో ఒక్కొక్కరు వద్ద సుమారు 3,60,000 సంబంధించి అయితే డబ్బులు వసూలు చేసి ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి అంటే అంటే మాయమాటలు చెప్పి 900 మందికి పైగా బాధితులు అయితే మోసపోయిన సంఘటన అయితే ఇక్కడ వెలుగులోకి వచ్చింది. ప్రధానంగా నమ్మించి మోసం చేసి గొంతు కోసారనే బాధితులైతే విపరీతంగా వీళ్ళైతే ఇక్కడ రోడ్డు మీదకి వచ్చి బైఠాయించి కలెక్టర్ కార్యాలయంతో అయితే గౌరవం చేసిన పరిస్థితి ఉంది. ఎస్పీ కూడాను ఈ యొక్క బాధితుల గోడును విన్నారు. ఎస్పీ సునీల్ శరణ్ కూడా బాధితులకు సంబంధించి ఆందోళన చక్కబెట్టే రీతిలో అయితే అంటే ఆయన కూడా చర్య తీసుకున్న పరిస్థితి ఉంది. ఈ విషయం అయితే కలెక్టర్ రాజకుమారి కానీ అలాగే ఈ సునీల్ శరణ్ కానీ ఎస్పీ గారు కూడా మూకుమ్మడిగా ఉద్యోగులకు ఎటువంటి అంటే మోసం జరగదు, ఖచ్చితంగా నిందితులైన రాజారెడ్డి, మహేశ్వర్ రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, వీరారెడ్డిని మాత్రం వాళ్ళ నుంచి అంటే వాళ్ళని అంటే సైబర్ సంబంధించిన నేరంగా పరిగణించి వాళ్ళని పట్టుకునే విధంగా అయితే మేము చర్యలు తీసుకుంటాము, తప్పనిసరిగా ఈ యొక్క దాన్ని సీరియస్ గా తీసుకుంటామనేసి ఇప్పుడే బాధితులకైతే హామీ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఆళ్లగడ్డ తాలూకా దొర్నిపాడు మండలానికి చెందిన బాధితులైతే ముక్కు అంటే వీళ్ళేంటంటే ప్రధానంగా మోసం చేసే ఈ యొక్క డబ్బులు వసూలు చేశారని మాయమాటలు చెప్పి ఖచ్చితంగా మేము ఇప్పిస్తాము, దీని విషయంలో ఎటువంటి మోసం లేదనేసి ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఈ యొక్క అంటే డబ్బులు వసూలు చేసి పరారైన పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా అయితే 40,000 చొప్పున జీతం ఇస్తామని కూడా అంత ఆఫర్ ఇచ్చేసరికి దీనికైతే అట్రాక్ట్ అయిన ఈ బాధితులు అయితే మాత్రం పెద్ద ఎత్తున ఆందోళన చేపట్టారు. ఇది వరకే మన ఆళ్లగడ్డ దొర్నిపాడు పోలీస్ స్టేషన్ లో కూడాను పలు విధాలుగా అంటే అంటే ఇండివిజువల్ గా కంప్లైంట్ ఇచ్చినప్పటికీ ఇది మాత్రం కార్యరూపం దాల్చకపోవడంతో మేమైతే మోసపోయాము, మమ్మల్ని కాపాడండి అని రోదనలు చేయడము, అలాగే మాకైతే నిరుద్యోగులమై ఆశతోనే అవి కట్టాము, కానీ దీన్ని చూసుకోవాల్సిన బాధ్యత అంటే ఈ యొక్క ఈ health and wealth financial solution సంబంధించిన కంపెనీ అది బూటకమా లేకపోతే అంటే ఇది గవర్నమెంట్ అనుమతులు ఉందా లేదో చూసుకోవాల్సిన బాధ్యత ఈ యొక్క ప్రభుత్వానికి ఉంటుంది. కానీ సామాన్యమైన మాకు, నిరుద్యోగులైన మాకు ఇటువంటి పరిస్థితి రాకూడదు, ఇవన్నీ చూసుకోవాల్సింది ప్రభుత్వం అనేసి ఇట్లా ఇక్కడ బాధితులు కూడా మీడియా ముందు ఆపోయిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించింది అయితే ఇటువంటి సంఘటనలు ఎప్పుడు కూడా పునరావృతం అవుతున్నాయి. అంటే చదువుకున్న వారు మీరు మోసపోకూడదు. ఏదైనా సరే 40,000 రూపాయలు ఇస్తున్నాము, 3,20,000 ఇస్తే ఉద్యోగం వచ్చేస్తుందని బూటకం మాటలు అంటే వాళ్ళు ఎవరైనా ఉద్యోగాలు ఇచ్చేవారు ఆ మాటలు చెప్తారు, కానీ అక్కడ నమ్మకూడదు. దాని గురించి ఏదన్నా ఎంక్వైరీ చేసుకొని అప్పుడు మీరు ఏదన్నా అంటే ఈ ఉద్యోగం సంబంధించిన దాంట్లో మీరు ఏదైనా అంటే డబ్బులు ఇవ్వాల్సిందే, కానీ ఇటువంటి మాత్రము మోసపోతే కంపెనీలు అట్రాక్ట్ చేయడానికి నిరుద్యోగులను ఎన్నుకుంటుందని దీన్ని గమనించాలని కూడా ఇక్కడ అంటే ఎస్పీ కానీ కలెక్టర్ కానీ చెప్పిన పరిస్థితి ఉంది. ఏదైనప్పటికీ వీళ్ళకు మోసం జరగకుండా తప్పనిసరిగా వాళ్ళైతే బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ అంటే ఇప్పుడు రాజారెడ్డి, ఉమామహేశ్వర రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, అలాగే వీరారెడ్డిలను బాధితులను చేస్తూ కేసు నమోదు చేసుకొని మేము దర్యాప్తు చేసి బాధితులకైతే న్యాయం చేస్తామని తెలిపారు శశిరేఖ.
ఇక్కడ వందలు కాదు, వేలు కాదు, కొన్ని కోట్లు, 120, దాదాపుగా 120 కోట్ల వరకు ఘరానా మోసం జరిగినట్లు తెలుస్తోంది. ఇందులో దాదాపుగా 900 మంది ఉన్నారు. మరి వీళ్ళ డిమాండ్స్ ఏంటి? ఇప్పుడు ఏం డిమాండ్స్ చేస్తున్నారు?
అంటే ఇప్పుడు ఈ అంటే టోటల్ గా ఈ బాధితులు 900 మంది బాధితుల దగ్గర 120 కోట్లు అయితే వసూలు చేసినట్టుగా ఇక్కడ బాధితులు కూడా చెప్పి కంప్లైంట్లు కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. వీరైతే ప్రధానంగా డిమాండ్ చేస్తున్నది మా డబ్బులు ఒకవేళ ఉద్యోగాలు ఇప్పియకపోతే మా డబ్బులు మాకు కట్టాలి, దోషులను పట్టుకోవాలి, పట్టుకున్న తర్వాత వాళ్ళని చట్టరీత్యా శిక్షించాలి. 10 మందికి ఈ 900 మంది మోసం చేసిన వారు ఎంతో మంది కూడా ఆ డబ్బులను తమ తమ అంటే అప్పులు చేయడము, అధిక వడ్డీలకు ఇవ్వడము, మాకు వస్తుందనేసి బంగారు తాకట్టు పెట్టి మేము ఇచ్చాము, పిఎఫ్లు అలాగే రిటైర్డ్ అయిన ఆ యొక్క అంటే ఆ యొక్క దాచుకున్న డబ్బులను కూడా మా తల్లిదండ్రుల దగ్గర తీసుకొని పొలము ఇల్లులు అమ్మి కూడా మేము ఇచ్చాము, ఎంతో అధిక వడ్డీలకు డబ్బులు తీసుకొని ఇచ్చాము, త్వరలోనే 40,000 జీతం అంటే త్వరగానే కట్టేసుకోవచ్చు అని భరోసా మీద మేమైతే మమ్మల్ని నమ్మించి మోసం చేశారనేసి కూడా బాధితులు అయితే వాపోతున్నారు. ఏదైనప్పటికీ ఈ నిందితులను పట్టుకొని మా డబ్బులు మాకు ఇప్పించి, అదేవిధంగా వీళ్ళైతే బాధితులు అయితే ఎవరైతే మోసం చేశారో వాళ్ళ కంపెనీ కావచ్చు, తర్వాత వాళ్ళ వ్యక్తులను కూడా అరెస్ట్ చేయాలనేసి ఇక్కడ చెప్పిన పరిస్థితి అయితే డిమాండ్ చేసిన పరిస్థితి ఉంది.
Okay, right, thanks for the updates Shyam.
జనరల్గా 3, 4 తేదీ 3, 4వ తేదీ రోజు ఇళ్ళను ఎఫ్ఐఆర్ అయినప్పుడు బాబు డబ్బులు కట్టద్దండి.
మోసపోయారో వాళ్ళతోటి మాట్లాడటానికి దయచేసి మిగతా వాళ్ళు ఇక్కడ
మోసపోయారు. కాబట్టి మీరే బాధ్యత వహించాలా. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలస్యం చేయకుండా కఠినంగా శిక్షించాలని చెప్పేసి సిపిఎం పార్టీ జిల్లా కమిటీగా డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వం కదిలి వచ్చి ఇక్కడ చర్య తీసుకోకపోతే ఉద్యోగులకు న్యాయం చేయాలి.
దొర్నిపాడు మండల్లో సుమారు 850 మంది హెల్త్ అండ్ వెల్త్ అనే సంస్థకి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఇస్తారు అని వాళ్ళు చెప్పడంతో నమ్మి ఒక్కొక్క జాబ్ గురించి, అంటే ఒక వ్యక్తి 4, 5, 6 పనులు కూడా చేయొచ్చు. ఒక పని నిమిత్తం 3,60,000 చొప్పున ఎన్ని పనులు చేస్తే అన్ని 3,60,000 వాళ్ళకి మనము ముందుగా డిపాజిట్ చేస్తే ప్రతి నెల వాళ్ళకి 40,000 రూపాయలు జీతం ఇస్తాను అని చెప్పడంతో ఇలా చాలా మంది ముందుకొచ్చి వాళ్ళ ఇంట్లో బంగారాన్ని లేదు అంటే ఆస్తుల్ని తనఖా పెట్టేసి ఆ హెల్త్ అండ్ వెల్త్ సంస్థలను నడుపుతున్న ఒక నలుగురు వ్యక్తులకు వాళ్ళు కట్టడం జరిగింది. వాళ్ళు ఈ నెల 40,000 రూపాయలు వీళ్ళకి శాలరీ పే చేయలేదు. పే చేయకపోవడంతో వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఈ విషయము గత 3-4 సంవత్సరాల నుంచి వాళ్ళు కడుతూ ఉన్నారు, డబ్బులు ఇస్తూ వస్తూ ఉన్నాయి వాళ్ళకి. ఎప్పుడు కూడా వాళ్ళు ఈ విషయాన్ని ఎవరికీ తెలియజేయలేదు. ఎప్పుడు 1 మంత్ శాలరీ రాలేదో అప్పుడు వచ్చి, అప్పుడు కూడా వాళ్ళు కేసు ఫైల్ చేయడానికి నిరాకరించారు. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి నమ్మి వాళ్ళకి డబ్బులు వస్తూ ఉన్నాయి, సో డబ్బులు వస్తున్నాయనే ఆశతో కేసు ఫైల్ చేయడానికి కూడా నిరాకరించారు. ఎప్పుడు వాళ్ళు మోసపోయాము అని తెలిసిందో 14వ తారీఖున వచ్చి ఈ విషయం పోలీస్ స్టేషన్లో వాళ్ళు తెలుపడంతో వెంటనే మనం కేసు ఫైల్ చేశాము. వీరందరికీ కూడా మనం చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. ఎందుకు హెల్త్ అండ్ వెల్త్ సంస్థకి ఎవరు డబ్బులు కట్టారో వాళ్ళ మధ్య ఎటువంటి అగ్రిమెంట్ కూడా లేదు, ఇన్ రైటింగ్ ఒక బాండ్ లాంటిది కూడా లేదు. వీళ్ళు ప్రతి విషయాన్ని కూడా మనకు ఓరల్గా చెప్తున్నారు. ఓరల్గా చెప్తున్న ఇన్ఫర్మేషన్నే మనం డాక్యుమెంటేషన్ చేసుకుని ఫర్దర్ ఇన్వెస్టిగేషన్కి మనం